హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాలం మరి యొక్క దినమున దేవుడు మనందరికీ అనుగ్రహించిన అందరిని బట్టి దేవునికి స్తోత్రాలు. ఈరోజు వాక్య భాగము కీర్తనల గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం మనం ధ్యానించబోతుంటున్నాము. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. దేవుడు తన ప్రజలకు బలమును అనుగ్రహించే దేవుడిగా ఉంటున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అద్వితీయుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, మారని దేవుడు, మాట్లాడే దేవుడు, సజీవుడైన మన దేవుడు ప్రతిదినమున మనల్ని బలపరుస్తూ, మనల్ని ధైర్యపరుస్తూ, వాక్యము ద్వారా మనల్ని ఆదరిస్తూ ఉంటున్నాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. ఈ ఉదయం కూడా దేవుడు తన ప్రజలకు బలమును అనుగ్రహించే దేవునిగా మనము చూస్తూ ఉంటున్నాం. దావీదు భక్తుడు కీర్తనల గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనంలో ఈ వాక్యాన్ని చెప్తూ ఉంటున్నాడు. దావీదు ఈ కీర్తనలో దేవుడు ఏ రీతిగా పనిచేస్తూ ఉంటున్నాడు, దేవుని యొక్క స్వరం ఏ రీతిగా ఉంది, దేవుడు మరి ఏ రీతిగా కార్యాలను చేయగలడు, దేవునికి ఏ శక్తి ఉంది, దేవుడు ఏ రీతిగా మనల్ని నడపగలడు అని ఆలోచన కలిగి చెప్తూ ఉంటున్నాడు. దేవునికి తన ప్రజలు ఏమై ఉన్నారో తెలుసు, కానీ ప్రజలకు దేవుడు ఏమై ఉన్నాడో తెలియదు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన యందు విశ్వాసము కలిగిన వారిగా ఆయన శక్తిని మనము తెలుసుకోవాలి. అవును, దేవుడు మనకు బలమును అనుగ్రహించేవాడు. మన శక్తి చేత, మన ఆలోచన చేత, మన తలంపుల చేత, మన క్రియల చేత మనము చేయాలనుకుంటే మనము చేయలేము. కానీ బలమిచ్చు వాని యందే నేను సమస్తమును చేయగలను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి బలమిచ్చే దేవుని వైపు మనము చూసేవారిగా ఉండాలి. ఆ బలం ఇచ్చేది ఎవరు అంటే యేసయ్యనే. అవును నా ప్రియమైన వాళ్ళారా, కొన్నిసార్లు మనము మన సొంత ఆలోచనలతో, మనుషులు చెప్పిన పద్ధతులతో మనం ఏదైనా చేసి మనము గొప్పవారు కావాలని, బలము తెచ్చుకోవాలని అనుకుంటాం. కానీ మన చేత కాదు. కానీ ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని శోధనలున్నా దేవుడు మనకు బలమునిచ్చి, మనకు అవసరమైన సమయంలో బలమునిచ్చి, దేవుడు మనల్ని ఆశీర్వదించి, మనల్ని హెచ్చించి, మనకు సమాధానమును ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి మన జీవితాలలో దేవుని వైపు మనము ఆధారపడేవారిగా ఉండాలి. ఎప్పుడు మనం బలహీనమో అప్పుడు ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన మనల్ని బలవంతులుగా చేస్తాడు. అవును నా ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభువు కూడా బలహీనుడైనప్పుడు దేవుని బలం మీద ఆధారపడ్డాడు. పరలోకము నుండి దేవదూతలు వచ్చి ఆయన బలపరిచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అవును, మనము మన జ్ఞానము చేత కాదు, కానీ దేవుని కృపను బట్టి, దేవుని శక్తిని బట్టి, దేవుని దయను బట్టి, దేవుని యొక్క బలమును మనం పొందుకొని ముందుకు వెళ్ళాలి. బైబిల్ గ్రంథంలో ఎవరైనా ఆ రీతిగా బలం పొందుకున్న వారు ఉన్నారా అంటే అవును, దావీదు మరి దేవునిని బట్టి బలము తెచ్చుకున్నాడు.
దేవుని యొక్క జ్ఞానం, దేవుని యొక్క బలము దావీదుకు తోడుగా ఉంది కాబట్టే దావీదు తన శత్రువు అయిన గొల్యాతును జయించగలిగిన సామర్థ్యం కలిగిన వాడై ఉన్నాడు. శక్తి చేత, బలము చేత కాదు, ఆత్మకార్యమును దేవుడు చేసే దేవుడు. కాబట్టి ఆత్మీయమైన బలముతో మనము శత్రువులను ఓడించగలుగుతాం. దావీదు చిన్నవాడై ఉన్నాడు కూడా గొల్యాతును ఎదిరించడానికి కావాల్సిన బలమును దేవుడు అనుగ్రహించాడు. ఆ ధైర్యాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఆ బలము చేత దావీదు ముందుకు వెళ్ళి గొల్యాతును ఓడగొట్టాడు. అదే రీతిగా ఏలియా ప్రవక్త కూడా మరి బయలు ప్రవక్తలతో సవాలు వేశాడు. మనుషులు మామూలుగా అయితే ధైర్యం తెచ్చుకొని, బలము తెచ్చుకొని ఇతరులతో పోరాడలేము. కానీ ఏలియా ప్రవక్త ఆ యొక్క ఆత్మీయమైన బలముతో ఆ యొక్క బయలు ప్రవక్తల మీదకి పోరాడడానికి ముందుకొచ్చాడు కదా. ఎవరు కూడా అంత సాహసము మనము చేయలేము. కానీ దేవుడు అతనికి తోడై ఉన్నాడు కాబట్టి, దేవుడు అతనికి సహాయం చేస్తున్నాడు కాబట్టి ఆ యొక్క ఏలియా ధైర్యంగా నిలబడి ఆ యొక్క బయలు ప్రవక్తలను మరి వాళ్ళ మీద సవాలు విసిరి వారితో మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి ఆ యొక్క బలిపీఠమును అంతా కూడా పరలోకం నుండి అగ్ని దిగి వచ్చి కాల్చివేయాలని సవాలు వేశాడు. ఆ బయలు ప్రవక్తలు మరి ఎంత ప్రయాసపడ్డారు, ఎంత వేదన పడ్డారు, ఎంత గింజుకున్న కేకలు వేశారు, ప్రయోజనం లేకపోయింది. కానీ పరలోకము నుండి అగ్ని దిగి వచ్చి ఏలియా ప్రార్థించినప్పుడు ఆ యొక్క బలిపీఠం అంతా కూడా కాల్చివేసింది. అవును, దేవుడు బలమును అనుగ్రహించేవాడు. బయలు ప్రవక్తలందరినీ కూడా మరి ఏలియా హతమార్చినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. అవును, నా బలము నీ బలముతో మనమైతే చేయలేము, కానీ దేవుని యొక్క శక్తిని బట్టి, బలమును బట్టి మనము చేయగలం. అందుకే వాక్యం సెలవిస్తుంది, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. దేవుడు మనకు బలమును అనుగ్రహించే దేవుడు, మనల్ని బలహీనులుగా చేసే దేవుడు కాదు. కానీ నువ్వు ఏ స్థితిలో ఉన్నా నీకు బలమును అనుగ్రహించి నీకు సహాయము చేసి నిన్ను నడిపించే దేవుడిగా ఆయన ఉంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలమున నా ప్రియ సహోదరుడా, సహోదరి, నీ బలమును బట్టి నువ్వు అతిశయపడద్దు. నీ యొక్క బలమును బట్టి నువ్వు అతిశయపడితే ఆ బలము నీకు ఒకవేళ హెల్ప్ కాకపోవచ్చు, నీ అక్కర సమయంలో నీ బలము నీకు సహాయము చేయకపోవచ్చు. కానీ దేవుని బలమును గురించి నువ్వు తెలుసుకోవాలి. దేవుని బలమును గురించి కీర్తనల గ్రంథం 29వ అధ్యాయములో స్పష్టంగా రాయబడింది. ఆయన బలం ఏ రీతిగా ఉంది, ఆయన స్వరం ఏ రీతిగా ఉంది, ఆయన ఏ రీతిగా కార్యాలను చేయగలుగుతాడని. అవును, యెహోవా దేవుడు ఆయన నామముకు చెందవలసిన ప్రభావం మనం ఆయనకు ఆరోపించినప్పుడు, ఇదిగో యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, ఆయన మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించే దేవుడిగా ఉంటున్నాడు. మహాజలముల మీద యెహోవా సంచరించుచున్నాడు అని దావీదు భక్తుడు రాస్తూ ఉంటున్నాడు. అవును, యెహోవా లెబానోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరచగలిగిన దేవుడు. యెహోవా ఎటువంటి వాడంటే ఆయన ఆలయములో నున్నవన్నీ ఆయన ప్రభావము. యెహోవా మరి ఏ రీతిగా నిత్యము రాజుగా ఆయన ఆసీనుడై ఉన్నాడు. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించి, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి ఆశీర్వదించే దేవుడు.
దేవుడు ఆయన తక్కువ అంచనా వేయొద్దండి. దేవుని బలము గొప్పది, దేవుని బలము గొప్పది అని ఆయన ఈ యొక్క కీర్తనలో రాస్తూ ఉంటున్నాడు. కాబట్టి నీ బలము మీద నువ్వు ఆధారపడద్దు. దేవుని బలము నాకు కావాలి, దేవా నీ బలమును నాకు అనుగ్రహించు ప్రభువా అని ఆయన వైపు తిరుగుదాం. ఆయన నన్ను ఆశ్రయించిన వారికి ఆయన ఏది కూడా తక్కువ చేయడు కదా. అడిగిన వాటినన్నీ ఇచ్చే దేవుడు కదా. ఈరోజు శారీరకమైన బలం, మానసికమైన బలం, ఆర్థికమైన బలం, ఆధ్యాత్మికమైన బలం, వస్తు బలం మనకు కావాలి అని దేవుని అడుగుదాం. దేవా, వీటన్నిటిలో నాకు బలమును దయచేయి ప్రభువా. ఆత్మీయంగా బలపడాలి ప్రభువా. ఆత్మలో నేను బలపడాలి, ఆత్మీయంగా నేను ఎదగాలి, నేను ఆర్థికంగా నేను బలపడాలి ప్రభువా, స్థిరపడాలి ప్రభువా. శారీరకంగా నేను బలపడాలి, నా శరీరంలో ఉంటున్న ప్రతి బలహీనత తొలగిపోవాలి, నాకు సహాయం చేయని ఈరోజు ఉదయకాలం దేవుని అడుగుదామా? బలమును అనుగ్రహించే దేవుని మనం కలిగి ఉంటున్నాం, సహాయం చేసే దేవుని కలిగి ఉంటున్నాం. ఈ లోకంలో మనకి ఎవ్వరు లేరు, కానీ ఆయన ఒక్కడే. ఆయన ఖచ్చితంగా మనకు సహాయం చేసి మనల్ని దీవించే దేవుడు అంటున్నాడు. కాబట్టి మనుషుల వైపు, సమస్యల వైపు, మరి ఇరుకుల ఇబ్బందుల వైపు చూడొద్దు, కానీ దేవాది దేవుడైన యేసయ్య వైపు చూడు. ఆయన నీకు బలమును అనుగ్రహించి, నీకు ధైర్యమును అనుగ్రహించి, నిన్ను నడిపించి నీకు సహాయము చేసే దేవుడు అంటున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా.